నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు శరన్నవరాత్రుల్లో విశిష్టంగా జ్ఞానతేజినైనటువంటి సరస్వతి, సరస్వతి శబ్దానికి జ్ఞాన ప్రవాహమనే విశిష్టం. ఆ ప్రవాహ చైతన్యం జ్ఞాన జీవశక్తి అయి జీవరాశికి ప్రాణధారగా విశిష్టంగా మానవాళి మనుగడకు ఒక ఆధారభూతంగా నిలిచేటువంటిది. అటువంటి ఆ మహాదేవి శ్రీదేవికి ఇటు మహాలక్ష్మి అటు మహాసరస్వతి ఇద్దరూ కూడా సేవిస్తున్నటువంటి విశిష్టతగా బ్రహ్మ వైవర్త పురాణం సరస్వతీదేవిని అహింసకు ఒక వాహినిగా సర్వశుక్లాం శుద్ధాం రూపాం అంటూ స్తుతిస్తుంది. అటువంటి ధవళమూర్తి మందస్మిత వదన ఆ జ్ఞానహంస అయినటువంటి ఆ హంసవాహినిగా ఉన్నటువంటి విశిష్టత సరస్వతీదేవి. బ్రహ్మదేవుడి నాలుగు ముఖాలు నాలుగు వేదాలు అయితే వేదాల జీవం యొక్క వాక్శక్తి ఆ వాగ్దేవి. ఆ వాక్యే బ్రహ్మముఖంగా నివసించే భారతి అని శాస్త్రవచనం. అటు వేదాలు పురాణాలు ఇతిహాసాలు సరస్వతీదేవి నిలయాలుగానే గనక ఆమె వాహనం హంస. జగత్తులో విజ్ఞాన సత్తువును ఏదైతే ఆ శక్తిని ప్రత్యేకంగా గ్రహించగలిగినప్పుడే మనిషి హంసధర్మం కలవాడవుతాడు, పరమహంస అవుతాడు. అటువంటి జ్ఞాన వివరణ అందరికీ విద్యార్థులకి కూడా ఒక విద్య, ఒక విజ్ఞాన అర్చగా శరణాగతి అంటే ఆ వాగ్దేవిని పూజిస్తే అందరికీ విద్యారూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే అంటూ మనసారా కొలిస్తే తరింపజేసేటువంటిది సరస్వతీదేవి విద్యాది దేవత. అందుకని విద్యను మూడో నేత్రంతో పోల్చారు జ్ఞానకోవిదులు. మనిషి రెండు కళ్ళతో ప్రపంచాన్ని చూడగలిగితే విద్య అనేటువంటి ఆ జ్ఞాననేత్రం మూడో కంటితో లోకాన్నిలో ఉన్నటువంటి మంచి చెడులను తెలుసుకోగలం. ఆ పాలు నీళ్లు ఉంటే ఆ రెండింటిని వేరు చేయగలిగేటువంటి ఒక మహశక్తి అది హంసవాహిని అయినటువంటి సరస్వతి జ్ఞానశక్తి. అటువంటి అధిష్టాన దేవత జ్ఞాన వివేకాలతో విచక్షణతోటి ఆ వాగ్దేవిని భగవతి, భారతి, శారద, సరస్వతి ఇత్యాది పేర్లతో పిలుచుకుంటాం. విద్యా ప్రదాత్రి అయినటువంటి ఆమె యొక్క అనుగ్రహం ఆ యొక్క జ్ఞానదీపాన్ని వెలిగిస్తుంది. ఆమె కృపని కోరుకుంటూ ఈరోజు ఈ సరస్వతి అవతారంలో ఈ నవరాత్రుల యొక్క నవదుర్గ ఇక్కడ ఇంద్రకీలాద్రిపై ఆ సరస్వతి అవతారంలో ప్రణోదేవి సరస్వతి అంటూ ఆ విశిష్టమైనటువంటి శక్తిని కొలుస్తుంటే ఆవిడకి ఆ శారదామాత సరస్వతి శాస్త్రమయీ శారద ఈ ఇది విశిష్టమైనటువంటిది కనుకనే శ్రీశైలంలో అటు భ్రమరాంబిక ఈరోజు గౌరీదేవిగా ఆ చక్కెర పొంగలి నైవేద్యంతో చాలా విశిష్టంగా అనుగ్రహిస్తుంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతి అంటూ ఓం శ్రీ గౌరీదేవ్యై నమః అంటే ఆవిడ కరుణాకటాక్ష అందిస్తుంది కనుక అటువంటి విశిష్టమైనటువంటి జ్ఞానమయి సరస్వతిని, ఇటు గౌరీదేవిని, మంగళకరమైన గౌరీదేవిని యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత శక్తి రూపేణ సంస్థిత అంటూ ఆ సర్వమంగళని కోరడం చాలా విశిష్టత. నిన్నటి ఆ చండీదేవి త్రినేత్ర కాళీరాత్రి యొక్క విశిష్టత అయితే ఈరోజు ఈ మహాగౌరి యొక్క విశిష్టత త్రిశూలధారిణిగా, డమరుకధారిణిగా, వరప్రదాయినిగా, ధవళ వస్త్రధారిణిగా ప్రశాంతంగా పరిశుద్ధతకు ప్రతీక అయినటువంటి ఆ దర్శనమిస్తుంది. అష్టదశ వర్ష భవేత్ గౌరీ అన్నట్టుగా ఆ గౌరీ పూజ వివాహంలో కూడా చాలా విశిష్టమైన అటువంటి ఆ విశిష్టమైనటువంటి శక్తిదాయినటువంటి ఆ అమ్మని కొలుస్తూ అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలటమ్మ ఆ దుర్గమ్మని విశిష్టంగా మనం ఈ మహాగౌరిగాను అటు చండీదేవిగాను ప్రణోదేవి సరస్వతిగాను కొలుస్తూ అందరికీ కూడా సమస్త సుఖాల్ని జ్ఞానశక్తిని అందించి సన్మార్గం నడిపించాలని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.